అయిపోయింది, రెడీ అయినా నాన్న? నేను ఇంకా రెడీ కాలే. అయితా అయితా. అక్క ఏం చేస్తుంది? ఓ చిన్నారక్క, ఏం చేస్తున్నావు అక్క? రెండు జల్ల పాప, రేణిగుంట చేప. రెండు జల్లు బాగున్నాయి చిన్నారి, రెండు జల్లు బాగున్నాయి, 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 నిజంగా బాగున్నాయి, బాగుంది, నిజంగా బాగుంది.
బాగా కలిసింది.
ఏయ్, మంచిగా అయిందా? మైసమ్మ రెడీయా? పోదామా? ఎట్లుంది పానం? ఎట్లుంది ఒంట్లో? ఎట్లుంది? తగ్గింది జ్వరం? అది బొట్టు పెట్టుకోలే. కమాన్ కమాన్ చిన్నారి. ఆ?
కొత్తది.
ఆ.
తీసుకురా.
అయిపోయిందా?
వస్తలే.
అయిపోయిందా? అయిపోయిందట. తీసుకుందాం.
నువ్వు అక్క. అయ్యే.
మంచిగా ఉంది చిన్నారి. అప్పుడు నేను ఊరికి గిట్నే వేసుకున్నాను తెలుసా?
అవును, నువ్వు చిన్నప్పుడు ఇట్లా వేసుకున్నావు.
అప్పుడు వేసుకున్నాను.
బాగుంది.
ఏ గిది తీసుకుంది.
నా జుట్టు పెద్దగా ఉంటుంది. Hi friends, welcome back to Maisammafamilyvlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. నాకైతే ఫుల్ సర్ది, జ్వరము, ఆ బాడీ పెయిన్స్ ఆల్మోస్ట్ అన్ని. అసలు చేతన అయితే లేదు. నిన్న నైట్ డ్యూటీ నుండి వచ్చి పడుకున్నా, పిల్లలే తిన్నారు. పొద్దున్నే లేచిన, మళ్ళీ ఈరోజు డ్యూటీ ఉండే, డ్యూటీకి వెళ్ళినా, ఇంత ముందుకు వచ్చిన. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఊర్లో కులం చిట్టు ఉంది, అక్కడికి పోతుండు. ఇక మా ఊరికే కదా పోయేది అని మళ్ళీ 1 వీక్ మొత్తం పిల్లలు మేము ఒకటే ఉరుకులాట, ఒకరు ముఖాలు ఒకరు చూసుకోకుండా అట్లా ఉంటున్నాము. అందుకే ఇక ఈరోజు అందరం గ్యాదర్ అయినాం కదా, ఎటన్నా బయటకు వెళ్దాం పప్ప అనేసి అన్నారు పిల్లలు. సరే పోదాం అనేసి అనుకున్నాము. కానీ ఇది 5 తారీఖు కులం చిట్టి కాబట్టి ఊర్లో పోవాల్సి వస్తుంది ఊరికి. ఇక ఈయనతో పాటు ఇక మేము కూడా పోతున్నాము. అట్నే ఆడ ప్రిన్సి అని చూడక చాలా రోజులు అవుతుంది. మొన్న పెళ్ళిలో చూసినాం కానీ అంత అప్పుడే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేసింది. ఇక ఇంకా అంత క్లోజ్ కాలేదు. కానీ ఈరోజు పొద్దున నుండి సాయంత్రం వరకు ప్రిన్సి అంత ఆడుకోవాలనేసి అయితే ఇక పిల్లలు నేను అందరం అయితే బయలుదేరుతున్నాము.
ఏమైంది? నేను మళ్ళీ పీసిన జుట్లు.
ఇక లూజ్ లూజ్ ఉంది, అందుకే ఇప్పుడు మళ్ళీ ఇస్తా. ఇగో నూనె ఎంత, నూనె ఎంత ఎంత గడగట్టిందో.
ఓ చలి.
చలికి.
చలి కట్టింది.
మమ్మీ, నాకు రుచినవా? మంచిగా.
గడ్డ కట్టింది.
ఇంకొకటి.
జస్ట్ గెట్ టుగెదర్ పోతున్నాం అంతే. నువ్వు అన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హలో, మీ కొత్త ఒక మాట.
ఆ. దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయి రా, దెబ్బలు పడతాయి రా. ఏమైంది మరి?
ఇలా అవుతుందా కదా నీది?
కనీసము ఏమంటారు, రోజు పెట్టుకోకున్నా కానీ ఎటన్నా పోయినప్పుడు అలా పడకూడదు పెట్టుకో.
మళ్ళీ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఏదైనా
మరి.
ఒక గంట 2 గంటల కోసం అవసరం అవి అటు పోయి ఇటు వచ్చేయడానికి.
ఇయ్యాసంటే ఉండాలి భూమి పట్టు.
నా సెంటర్లో ఉంటారు మరి భూమి మీద అందరు.
ఒకటి ఇంకోటి ఏమైందా? వస్తున్నాం పా. బండి కడిగినావు నువ్వు? మా అమ్మని కడుగుతున్నావు.
కడగా కడగా, నేను నాకు శాతం అయితే లేదు, నేను కడగా.
వారానికి ఒక్కసారి బండి ఇంటికి వస్తుడు. బండి కడుగుడే లేదు.
ఏ రేపు అడుగుతుంది, రేపు డ్యూటీ కూడా పడుకొని పోతా.
దానికి పూజ కూడా చేయలేదు.
ఆ, ఇక అడిగినారు.
చేస్తా పూజ.
పింక్ కలర్.
ఎట్లా బెదిరిస్తాడు చూడు నన్ను. ఏదో కొట్టనీకి వస్తాడు. పెళ్ళికి పోయినా ఇట్టే ఉంటది, నా ఊరికి పోయినా ఇట్టే ఉంటది. మరి అంతగా సింగారించుకోవాల్సిన అవసరం లేదు. మనం పెళ్లికి పోతలేం, పేరెంటానికి పోతలేం, జస్ట్ కలవనికి పోతున్నాం. ఇట్లుంటది లేడీస్తో. చిన్నదైతే ఎప్పుడో రెడీ అయింది. రెండు సార్లు చుట్లు ఇప్పుకుంది, మళ్ళీ వేసుకుంది.
నువ్వైతే డ్యూటీకి పోయొచ్చినావు ఇప్పుడే, నేను ఇక్కడ కూర్చున్నా.
అంటే నేను ఇక వద్దులే, ఏమన్నా అంటే ఇక నోరు ఖరాబ్ అవుతుంది అది. కేకా? కేక్ ఎందుకు?
జనవరి 1st cut చేయలేదు.
జనవరి 1 కట్ చేయలేదని ఇప్పుడు ఇలా కట్ చేద్దామంటున్నావా?
నువ్వే అన్నావు కదా.
నేను అన్నా కానీ టైం దొరికితే కట్ చేద్దాం, లేకపోతే లేదు. లేకపోతే నీ బర్త్డే కట్ చేద్దాం తీ. ఆ?
అంటే నా బర్త్డే కూడా నేనే కట్ చేస్తాను.
ఆ, నువ్వే కట్ చేయ రెండు. నడు నడు నడు.
కాదు, ఆడబెట్టినవేంది?
ఈడ బండి ఇందులో గిడ పెట్టిన కారు ఇటు జేసీ పోయింది, అందుకే తీసుకు ఆడబెట్టమన్నాడు.
ఆడు ఆగు, ముందు ముందు.
రానా ముందు, రానా ముందే ఉంటాడు.
ఇలా వచ్చి తోసులు తీసుకో.
పాప ముందు కూర్చుంటా.
ఇగో మెయిన్ రోడ్డు గిట్టకని కూడా.
ఎందుకు?
ఇలా వచ్చి.
ఆ, పువ్వు పడిపోయింది కింద.
అయ్యో.
హాయ్ రానా, వచ్చేసినావు? ముందే ముందే వచ్చేసినాను. మమ్మీ కూర్చుంటారా ముంగట?
ఓకే. ఏ ఒక్కడిస్తుంది.
నీకోసం సాక్రిఫైస్ చేసి ముంగట ప్లేస్ పిల్లలు.
ఎందుకు? అబ్బా, నేను ఇలా పక్క పిల్లలు పెట్టినా ఏవి?
తాళం చెయ్యి. ఇది కారు అనుకుంటావా లేకపోతే ఏదనుకుంటున్నావు? పక్క పిల్లకి ఇక్క పిల్లకి అనుకుంటాయి.
ఆహా, నాకు అవసరం వస్తాయని మేము పెట్టుకున్నాం ఇలా.
ఏ లేవో.
తీసేసినా? ఏ కొట్లాడ కొట్లాడ చల్లగా ఉండ.
కాలు తెచ్చినారే, హాట్ వాటర్ అవి.
అంత ఆడవాడు ఎవరు పోసుకొచ్చారు మరి?
నేనే పోసుకొచ్చిన.
పాపా
సరే సరదైంది కదా.
అబ్బో, నా కళ్ళద్దాలు మర్చిపోయి. అందుకే నాకు ఏదో బోడ బోడగుంది బోడ బోడగుంది అనుకున్నా.
మర్చిపోతాను. నేను చేతిలో పైసలు బాగా పట్టుకున్నావు.
అని సిటీ పోయేటి.
అంతేనా?
సిటీ కట్టదు అంటే మనము ఇప్పుడు ఊర్లలో క్యాష్ ఉండదు కాబట్టి సిటీ నుండి వెళ్ళి ఇప్పుడు ఊర్లకు సిటీ కట్టనీకి ఎవరైతే వస్తారో వాళ్ళ అకౌంట్లో పైసలు వేస్తారు. వచ్చేటప్పుడు వాళ్ళు తీసుకొని ఇట్లా చిల్లర తీసుకొని వస్తే ఆడ చిట్టి కడతారు అన్నట్టు. అందుకే
నువ్వు ఇలా పడకపోతే
ఫోన్ పేలు నడవాయి కదా.
ఫోన్పే నడవదు, ఓన్లీ క్యాష్.
అలా వాడ ఇట్లా పడితే కలుస్తా.
ఎంతమంది? 1 2 3 నలుగురియా ఇప్పుడు? ముగ్గురియా?
రెండు కావాలి నాకు.
ముగ్గురి.
1 2 3, ముగ్గురు ముగ్గురు మనుషులు.
ఇంకొకటి వేసుకోపోయి నన్ను కొట్టక చెప్తున్నా.
తక్కువైనావా?
బాగున్నావా?
మంచిగా తక్కువైనావా? తక్కువైనావా?
హాయ్.
ఫ్లైట్స్.
అట్లే ఇట్లే ఇట్లే.
అయ్ సూపర్.
స్నానం చేసుకోవాలి మంచిగా. అవునా? చెడ్డేడు చెడ్డేడు చెడ్డి చెడ్డి.
అబ్బా అబ్బా.
ఓ ఓ సిగ్గు సిగ్గు సిగ్గు. స్నానం ఎందుకు చేయాలి? ఇంకా మరి చెడ్డేసుకో.
వస్తుంది, వస్తుంది.
అరే నువ్వు రారా, నువ్వు పోయి పట్టుకోపోరా. మా తాత అనుకో, మా తాత అనుకో.
వద్దు.
అందరూ చెప్ప పట్టుకుపో, దగ్గరకు పోరా మంచి రా.
కూర్చుంటున్నావు, కూర్చుంటున్నావు, కూర్చుంటున్నావు.
రా నువ్వు ముంగడ కూర్చోరా, ముంగడ కూర్చోరా, ముంగడ కూర్చో.
రా ముందు కూర్చో.
మా తాత, మా తాత. బాయ్ బాయ్ చెప్పు.
నేను కూడా ఎక్కుతా.
ప్రిన్సి బాయ్ చెప్పు, ప్రిన్సి బాయ్ చెప్పు.
ఏయ్.
ప్రిన్సి ఆమె షేర్ మీద ఉంది మామ. లో, మాది మాది.
ఏయ్.
చూసావా ఏడిపోతావా?
చిటికాడికి వద్దు.
బాయ్.
ఏ ఉన్నది ఈయనే ఉన్నది.
ప్రిన్సి దిగు, తాత బుయ్యి వద్దు, దిగు.
పోనా మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం, మేము మళ్ళీ వస్తాము, మళ్ళీ వస్తాం.
గట్ట గట్ట తిరిగి వస్తే మళ్ళీ ఉంటుంది.
మరి తిప్పిరా పో, పో ట్రాల్ కొట్టిరా పో. బాయ్ బాయ్. దిగు దిగు. అబ్బా. ఆ.
సాంబార్ పప్పు.
తిన్నావా మరి?
నేను సిగ్గు ఎప్పుడు తిన్నాం మేము? 3 గంటలకు మేము తిన్నాం. తిని ప్రిన్సిగా మూలికి పోయి ప్రిన్స్ గానికి కటింగ్ చేయించుకొని వచ్చిన.
సో ఇప్పుడైతే బాయికాడికి పోతున్నాము. బాయికాడ కట్టెలు తీసుకోవాలి. మా బొమ్మర్దులు కట్టెలు తీసుకోవాలి, ఎందుకంటే ఈరోజు ఈసారి సంక్రాంతి మేము ఇంటికానే తీసుకుందాం అనుకుంటున్నాము. ఇక మైసమ్మ చెప్తే తింటలేదు, ఖచ్చితంగా కట్టెలు తీసుకోవాలి, పోవాలి, మనం ఈ సంక్రాంతి మన ఇంటికాడ చేసుకోవాలంటుంది. అంతేనా?
అంతే మళ్ళీ.
కట్టెలను డిక్కీలో సంచి
కొన్ని అయినా సరే డిక్కీలు వేసుకొని పోదాం. అందుకే గొడ్డలు గొడ్డలు పెట్టినా.
పెట్టినా పెట్టినా.
గొడ్డలు తీసుకొని పోయి కట్టెలు నరుక్కొని బర్లకు పాలు పిండి.
ఏడున్నాయి ఆడ కట్టెలు తెలుసా? అమ్మ చీకటి అవుతుంది ఇన్నే.
మరి బర్లకు పాలు పిండవా మళ్ళా?
చీకటి అవుతుంది అయితే. ఏ మైసమ్మ కారు నడిపిస్తా. అసలు మైసమ్మ కారు నేర్పించాలి నేను. అంటే యాక్చువల్లీ కారు వచ్చాము.
కారు ఏందాది ఇట్లా పోని, ఇగో ఇట్లా పోతేనే ఆడ పోతుంది.
అయ్యా.
ఏదే మొత్తం నోట అట్లా పడితే దిగితే.
గుంతలో పడుతుంది. మరి దారుణంగా ఉంది ఇక్కడ రోడ్డు.
వీడియో బంద్ చేయి ఫస్ట్. వీడియో బంద్ చేసి అసలు ఎట్లా పోతుంది అది? పోతుందట.
పోదు, పట్టుకో పట్టుకో ఎత్తా.
భయం అవుతుంది, చాలా ఘోరంగా ఉంది.
అటు చూపెట్టు, అటు చూపెట్టు అంటున్నా.
రోడ్ ఎట్లుందో ఒకసారి చూడండి.
గుంత ఎంత ఘోరంగా ఉంది చూడు. ఈ గుంతకెళ్ళి బండ్లు ఎట్లా పోతున్నాయో ఏమో అర్థమవుతలేదు.
ఇట్లా పోతాయి ఇగో, ఇట్లా మెల్లగా దించుకుంటా.
నువ్వు పర్ఫెక్ట్ కాబట్టి నువ్వు పోతావు. నా సొంత పరిస్థితి తాకింది ఆల్రెడీ.
అవు తాకింది ఆల్రెడీ.
ఇంకా పొలం దున్నిపిచ్చురు అంతే. మనము ఓవరేషన్ ఏంటంటే
నారు పోసిర్రు.
నారు పోసినాం కానీ అది ఎంత ఒక్కడుందావు మంచిగా వచ్చింది పచ్చగా. మా వాళ్ళ బర్రెల కొట్టం
చేసి చెరువు బండి చెరువు. రానా అద్దం ఎక్కలేదు.
ఉండండి, ఏమైతుంది అద్దం ఎక్కి ఏమైతుంది?
ఏం కాదు కానీ గట్టినే ఏమన్నా. పా పోదాం పా కొట్టం కాడికి.
ఇవాళ వచ్చినందుకు కట్టలు కట్టుకొని పోడే, లేట్ అయినా సరే. మా అబ్బా మా నాయన బర్రెల కొట్టం ఇది.
ఏందది?
అది ఏం చేస్తుంది? తొలు దాస్తుందని సీ సీ అంటుంది.
తెచ్చిన తెచ్చిన,
గొడవలు తీసుకో. అయ్యో ఇది ఇప్పుడు వచ్చిండు అడిగి పోయి ఇగో కార్లకించి గొడవలు తెప్ప వెనకాల పప్ప పెట్టిండు.
లేట్ అయిపోయింది.
గొడవలు తెచ్చినాం.
తెచ్చిండు రానా గుడ్డలి. అది గుంజు, తాడు గుంజు.
వీడు పుష్ప అబ్బా చూడు, వీడు పుష్ప.
దోమలు దులుపుకుంటుంది, నన్ను కొడుతుంది.
భయపడవు.
అదేం షర్ట్ చిన్న కాడు ఉంది
అన్ని మామిడి చెట్లు పెట్టిరు కానీ
లేదుగా.
తెచ్చావా?
ఏమైనా కొంచెం కొంచెం మీ గడ్డి
ఏమో
పాప నేను వేస్తా.
వద్దురా, చీర చీర పెడుతుంది.
పెద్ద
గడ్డుటకి అయిపో మధ్యలో రెండు మధ్యలో ఎవరు అది బయట
ఓయ్.
నువ్వు గడ్డేసాడేమో కానీ అది భయపడుతున్నాయిరా.
తీసుకో తీసుకో, ఏం కాదు.
ఏం చేస్తున్నావు? స్నానం చేస్తున్నా.
అది తీసుకురా, ఇంకా తీసుకురా, పెద్ద తీసుకురా. ఏమనదు, ఏమనదు డాడీ. అరే కా, భయపడుతుంది అది. ఇంకా భయపడుతున్నావు వీటిని?
కొత్త మనుషులం కదా మనము.
ఏమన్నా తాగు. భయపడుతున్నా.
భయపడతలేదు, అది భయపెడుతుండు. ధైర్యంగా ఉంటావా? మా ఇప్పుడు బరకేసి రావాలి అది.
నువ్వు పోతావా? నువ్వు పోతావా అట్లా బర్రెలకి? బర్రెకి ఏని పోతావా? అది గడ్డ తీయసలేదు దానికి.
ఆయనకి ఏం తెలుసు?
దానికి ఏమైనా ఉన్నది అసలు?
అయితే ఆకలి అవుతుంది అనమాట. మధ్యాహ్నం తినలే. సో
బయట కూడా.
బాయికాడికి అన్నం తెచ్చుకొని తింటున్నాము.
బయట పోయినావుగా ఇంకేంది? బయట పోయినావుగా ఇంకేంది?
అయిందా?
బయట పోయినావుగా ఇంకేంది అంటు, ఇంకేం ఆకలి అవుతుంది అంటు.
బయట పోయిన తినలేగా.
తిన్నావు కదా, నేను చూసిన.
ఎప్పుడు?
చూసిన.
కలవడా?
కలవాలే రెండు విధంగా చూసిన నేను.
ఏడా?
నేను చెప్పా.
తెంపిరా కలవ తెంపిరా?
ఇప్పుడు ఇంకా మమ్మీ వీడియో తీసింది. పప్ప, నేను ఒక్కటి ఓపెన్ చేస్తే అది తింటా.
ఆ?
నేను ఒక్కటి ఓపెన్ చేసిన.
ఆ.
అదే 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 వస్తుంది మమ్మీ. పప్పు, ఇది మనదా? ఇది రానేం కదా అనుకుంటా.
మనది కాదు.
మళ్ళీ ఇది?
అమ్మమ్మ వాళ్ళది.
అమ్మమ్మ వాళ్ళు, ఇది మనది అని అంటున్నా, మనది.
మనది లేదు.
అందరిది.
అందరిదా?
ఆ, అందరిదిరా.
మనకు లేదు బేటా, మనకేం లేదు.
పప్పు చదువుతుంది ఇట్లా అంటున్నా. ఏమా, ఏం కదా?
ఏం కాదు.
అది నేను చంపేస్తాను.
తెంపినావా ఇంకా?
చిన్నగా ఉంది.
అప్పటి నుంచి ఏం చేసారు రవి?
చిన్నగా ఉంది ఇక.
ట్రాక్టర్ దున్నుతుంది.
కరివేపాకు చాలా కరువు అయిపోయింది.
ఇక మొన్న మేము వేసిన నారు, అరే మళ్ళీ వేసినట్టుగా.
అది సరిపోదని మళ్ళీ వేసిర్రు.
మేము మధ్యలో వేసినాము. వాళ్ళు అక్కడ మళ్ళీ ఒకటి వేసారు, మళ్ళీ ఇక్కడ వేసారు.
సరిపోదని.
అప్పటికి సామాన్ అంటూనే ఉన్నాడు, ఇది సరిపోదు సరిపోదు అంటే సరిపోదు సరిపోదు అన్నాడు మామ.
పప్ప, ఇవన్నీ నేనే వేస్తుంది. పప్ప, ఈ చిన్న చిన్నవన్నీ నేనే.
ఆ.
ఏంటి అవి?
ఇవన్నీ
తిన్నావా అన్నం? తిన్నావా?
తిన్నా,
ఎట్లుంది పప్ప?
బాగుంది.
ఇట్లా మోటార్లు వస్తే ఇట్లా ఇట్లా అనేసి బయట గట్ల పోతాయి.
ఏంది?
తుర్కపల్లిలా కరివేపాకు 10 రూపాయలకు నేను చూపిస్తుంది.
ఈడనేమో బావికాడ మొత్తం చెట్టే ఉంది. ఇగో ఇది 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 ఇగో ఈ చెట్టు మొత్తం అదే కరివేపాకు చెట్టు.
పప్ప, నేను పైపు మైన పోతా చూడు.
పైపు మైన కాదు, పైపు పైన.
పైన అంటున్నా, మైన కాదు.
మెల్లగా మెల్లగా పడతావు.
పప్ప, అక్క ఏమనుకుంటుంది? బయటకు వస్తే కాలేదనుకుంటా కదా, ఏమనుకుంటా మళ్ళా? అరే పప్ప, మమ్మల్ని ఎదిరేసి కిందకి పోయినా అనంటుందా?
సో బావి కాడికి వచ్చిన పని అయితే అయిపోయింది. కట్టెల కోసం వచ్చినాం అనమాట. మెయిన్ కట్టెలు కొట్టడం అయిపోయింది. తర్వాత మైసమ్మ వచ్చేసి కరివేపాకు తెంపుకుంది.
ఇది ఎక్కడ ఉందమ్మా?
కరివేపాకు తెంపుకుంది. జరద పడుతుండే బురదల, మజా వస్తుండే బురదల పడితే.
మా అమ్మ వాళ్ళు అయితే పొలం దున్నిపిస్తుర్రు. అక్కడ ట్రాక్టర్ వచ్చింది, ఆడ ట్రాక్టర్ దున్నిపిస్తుంది అక్కడ.
ఆడ ట్రాక్టర్ దున్నుతుంది. ఇంకా అది ఇక వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇక మనం పోయి కట్టెలు ఇట్లా అన్నీ చదువుకొని ఇక ఇంటికి వెళ్ళిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.
నేను చెప్పింది ఆమె చెప్పింది.
<laughs>